పిఎస్పీ యూత్ ఆధ్వర్యంలో అమరావతి రోడ్లన్నీ బండ్లమూడి గార్డెన్స్ గణపతి మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాలుగు వేల మందికి భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు సుబాని, సాయి వెంకటేష్, ప్రేమ్ కుమార్, సాగర్, ఎస్ బాబు మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
వెనకరండి దయచేసి. కమిటీ వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా చూడండి. వద్దండి, ఎవరు నెట్టుకోవద్దు.
అందరికీ నమస్కారం అండి. అంబేద్కర్ నగర్ పిఎస్కే యూత్ ఆధ్వర్యంలో ఇరవైవ గణపతి మహోత్సవములు అంగరంగ వైభవంగా జరుగుతున్నవి. పదిహేను రోజులు కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం ఇవాళ జరుగుతున్నది. నాలుగు వేల మందికి పైగా అన్నదానం చేసి మా కమిటీ వాళ్ళు నిర్వహించి ఉన్నారు. దీనిని ప్రజలందరూ తప్పక దాన్ని సద్వినియోగం చేసి వినియోగించుకోవాల్సి కోరుచున్నాము. ఈ అన్నదాన కార్యక్రమం రోజు ఇంకొక మహత్వకరమైన సంగతి చేశాము. కమిటీ వారు నిర్ణయించుకున్నాము. స్వామివారి చేత ఈ తొమ్మిది ఐదు రోజులు పూజ నిర్వహించిన లడ్డు లక్కీ డ్రా విధానం అనేది చేసి ఉన్నాము. దానికి ఒక యాభై రూపాయలు కౌంటర్ కట్టి డ్రాలో మీరు గెలుపొందుకోవచ్చు.
భక్తులందరికీ విజ్ఞప్తి అండి, పిఎస్పీ యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
అది పదిహేనవ తారీఖు నిమజ్జనం రోజు సాయంత్రం నాలుగు గంటలకు లక్కీ డ్రా అనేది ఓపెన్ చేస్తాము. అప్పుడు లక్కీ డ్రాలో విజయ గెలుచుకున్న వారు ఆ లడ్డును సొంతం చేసుకుంటారు. మా మాది పిఎస్కే యూత్ ఆధ్వర్యంలో అండి. మా కమిటీ నెంబర్ వచ్చి మా కమిటీ సభ్యుడు ముఖ్య పఠాన్ సుబానీ ఖాన్ మరియు ప్రేమ్ కుమార్, సాగర్, మున్నా, యేసుబాబు, అభి, సాయి వెంకటేష్ మా కమిటీ అండి అది.
దయచేసి అందరూ లైన్లో ఉంచాల్సిన కోరుతున్నామండి. దయచేసి అందరూ లైన్లో నిల్చోవాలి. మూడో కౌంటర్ కూడా ఉంది, మూడో కౌంటర్కి వెళ్ళొచ్చు.